నేను వాసవియన్, మీ పేరు చెప్పండి.
నేను వాసవియన్, Boda Sai Surya Prakash, Vasavi clubs international
Vasavi clubs international 2025 సంవత్సరమునకు
2025 సంవత్సరమునకు సెక్రటరీ సర్వీసెస్
సెక్రటరీ సర్వీసెస్ బాధ్యతను అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ చేపట్టే అన్ని కార్యక్రమాలలో
బాధ్యతను అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ చేపట్టే అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటానని, అన్ని జిల్లాల్లో వాసవియన్ల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపిస్తానని, నా సమయాన్ని, నా శక్తిని,
పాల్గొంటానని, అన్ని జిల్లాలో వాసవియన్ల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపిస్తానని, నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాముఖంగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాముఖంగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, కంగ్రాచులేషన్ ప్రకాష్ అన్న.
జై వాసవి.